ఒక చిన్న గ్రామంలో రాజు అనే యువకుడు ఉండేవాడు. అతను చక్కగా చదవాలనుకునేవాడు. కాని ఎంత ప్రయత్నించినా పరీక్షల్లో పాస్ కాలేకపోయేవాడు. ఇంట్లో ఆర్థిక పరిస్థితి చాలా కష్టంగా ఉండేది. ఆ పరిస్థితులు అతన్ని పూర్తిగా కుంగిపోయేలా చేశాయి. ఒకరోజు ఈవినింగ్ గుడి దగ్గర ఒక రాయి మీద కూర్చొని రాజు కన్నీళ్లు పెట్టుకుంటూ, ఇక నాకు జీవితం మీద ఆశే లేదు అని బాధపడుతున్నాడు. ఒక తాత అతన్ని గమనించి దగ్గరకు వచ్చి, ఏమైంది బాబు, ఎందుకు ఇక్కడ కూర్చొని ఏడుస్తున్నావు అని అడిగాడు. రాజు తన జీవితంలోని బాధలన్నీ తాతకి చెప్పుకొచ్చాడు. తాత నవ్వుతూ, ఒక పని చేద్దాం, రేపటి నుండి మూడు రోజులు నాతో ఉండు. కాని నేను ఏమి చెప్తే అది చేయాలి, ఎందుకు, ఏమిటి అని ప్రశ్నలు అడగకూడదు, సరేనా అన్నాడు. దానికి రాజు సరే అని చెప్పి నెక్స్ట్ డే వస్తాడు. ఫస్ట్ డే తాత రాజుకి ఒక ఖాళీ మట్టి కుండ ఇచ్చి, దీన్ని నీటితో నింపు అని అన్నాడు. రాజు నదికి వెళ్లి నీటిని నింపుకొచ్చాడు. తాత వెంటనే ఇప్పుడు దాన్ని ఖాళీ చేయి అన్నాడు. ఇలా రెండు మూడు సార్లు చేయించాడు. రాజుకి కోపం వచ్చి, తాతయ్య ఏంటిది, నీళ్లు నింపమంటావు, నువ్వే ఖాళీ చేయమంటావు, నాతో ఆటలు ఆడుకుంటున్నావా అని తాతపై అరుస్తాడు. తాత చిరునవ్వుతో, బాబు, మన జీవితం కూడా ఈ కుండలాంటిది. మనసు నిరాశతో నిండిపోయినప్పుడు దాన్ని ఖాళీ చేయాలి, ఎందుకంటే ఖాళీ అయినప్పుడే కదా మళ్లీ నింపే అవకాశం ఉంటుంది అని చెప్పాడు. ప్రతి నిరాశలోనూ ఒక ఆశ ఉంటుంది అని ఫస్ట్ డే రాజు తెలుసుకున్నాడు. సెకండ్ డే రాజుని ఒక నది ఒడ్డుకి తీసుకెళ్లి ఒక రాయిని చూపించి, దాన్ని ఎత్తుకొని నాతో నడవాలి అన్నాడు. రాజు తాత చెప్పినట్టు ఆ రాయిని ఎత్తుకుని నడవడం స్టార్ట్ చేశాడు. కానీ కొద్దిసేపటికి చేతులు నొప్పి పుట్టాయి. తాత, ఇది చాలా బరువుగా ఉంది, ఇక నేను మోయలేను అని చెప్పి రాయిని కింద పడేస్తాడు. తాత రాజుని ఒక చెట్టు కింద కూర్చోపెట్టుకుని నవ్వుతూ, కోపం, భయం, అసూయ కూడా ఈ రాయిలాంటివే. మనం వాటిని మోస్తే మనశ్శాంతి ఉండదు, వాటిని వదిలేస్తే మనసు హాయిగా ఉంటుంది అని చెప్పాడు. మానసిక బరువులు మన శక్తిని బలహీనం చేస్తాయి. వాటిని వదిలిపెట్టడం వలన నిజమైన విజయం లభిస్తుంది అని రాజు రెండవ రోజు తెలుసుకున్నాడు. థర్డ్ డే రాత్రి సమయంలో ఒక గదిలో తాత ఒక చిన్న నూనె దీపం వెలిగించి రాజుని ఆ గదిలోకి పంపించాడు. గాలి బలంగా వీస్తోంది, కానీ దీపం ఆరిపోలేదు. రాజుకి ఆశ్చర్యం వేసి, పెద్ద గాలి వీచినా దీపం ఎందుకు ఆరిపోలేదు తాతయ్య అని ఆశ్చర్యంతో అడిగాడు. తాత ముచ్చటగా, ఈ దీపం లోపల నూనె సరిపడా ఉంది కాబట్టి ఎంత పెద్ద గాలి వచ్చిన దీపం ఆరిపోలేదు. అలాగే మనిషి లోపల ఓపిక, శ్రద్ధ అనే నూనె ఉంటే జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా అవి మనల్ని ఏమీ చేయలేవు అని సమాధానం ఇచ్చాడు. ఓపిక మరియు అంతర్గత శక్తి అనేవి సమస్యలను ఎదుర్కోవడానికి అవసరమయ్యే ఆయుధాలు వంటివి అని రాజు మూడవ రోజు తెలుసుకున్నాడు. ఈ మూడు రోజుల తర్వాత రాజు తిరిగి గ్రామానికి వచ్చాడు. తన ఆలోచన విధానం పూర్తిగా మారిపోయింది. కష్టాల్లోనూ ఆశను పట్టుకుని ముందుకెళ్లడం మొదలుపెట్టాడు.
పరీక్షలపై పూర్తిగా దృష్టి పెట్టాడు. ఓపికతో, ఆత్మవిశ్వాసంతో ఒక చిన్న దుకాణం ప్రారంభించాడు. ఏడాదిలోపే అతను పరీక్షలు పాసయ్యాడు. దుకాణం కూడా చక్కగా నడుస్తోంది. ఒక రోజు రాజు గుడి దగ్గర ఉన్న తాతని కలిసి కృతజ్ఞతలు తెలుపుతాడు. రాజు, ఫైనల్గా ఒకటి చెప్తా, గుర్తుపెట్టుకో. విజయం అనేది ఒకరోజు వస్తుంది, కానీ ఆ విజయం సాధించడానికి నువ్వు ప్రతిరోజు శ్రమించాలి మరియు ఓపికతో ఉండాలి అని చెప్పి తాత అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఈ కథ నేటి యువతకు చాలా విలువైనది. పెరుగుతున్న ఒత్తిడి మరియు మానసిక ఆరోగ్య సమస్యలను పరిష్కరిస్తుంది. ఇది ఆత్మవిశ్వాసాన్ని ప్రేరేపిస్తుంది. ఈ కథ నచ్చితే తప్పకుండా మీ మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి కథల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నోటిఫికేషన్ బెల్ని ఆన్ చేయండి.